Maruti Swift Dzire Tour model two thousand twelve diesel variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ మియాపూర్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్కీమ్ చూడవచ్చు. మనకు హైదరాబాద్ మియాపూర్ నుండి Maruti Swift Dzire Tour model two thousand twelve diesel variant second owner car. ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Total company paint, hundred percent non accident car. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా, two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. నైంటీ థౌజండ్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అన్న. కార్ అయితే total good condition, hundred percent non accident car అంటున్నారు. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ అన్న టూ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ అన్నారు, టూ ల్యాక్స్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు. మనమైతే two lakhs sixteen thousand five hundred, దాంట్లో కూడా తగ్గింపు, రెండు లక్షల పదహారు వేల ఐదు వందల్లో తగ్గింపు ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. మీ మియాపూర్ నుండి పెట్టిర్రు. Second owner car, A C chilled ఉందంటున్నారు. టైర్స్ అయితే ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, మారుతి స్విఫ్ట్ డిజైర్ టూర్ అన్న ఒక లక్ష సారీ రెండు లక్షల పదహారు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. Hundred percent non accident car, two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. నైంటీ థౌజండ్ మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఓకేనా, రెండు లక్షల పదహారు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా అయితే good evening, good evening, good evening.